బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు స్వయం మీరు ఆత్మ అనగా పాయింట్ ఆఫ్ లైట్ మాస్టర్ సర్వశక్తివాన్గా భావించి నేను పరమాత్మ అనగా పాయింట్ ఆఫ్ లైట్ సర్వశక్తివాన్ ఆల్మైటీ అథారిటీని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ యొక్క స్మృతియే నా ఆత్మను శక్తిశాలిగా తయారు చేస్తుంది. తే శక్తిశాలి ఆత్మయే సర్వ పరిస్థితులను సహజంగా దాటుకొని వెళ్ళి తమ గమ్యానికి చేరుకుంటుంది. బస్ పిల్లలు స్వయం ఈ పురుషార్థంలో బిజీగా ఉండండి. ఎంతగా మీరు స్వయం ఉన్నతోన్నతమైన స్వమానం యొక్క అనుభవం చేసుకుంటూ ఉంటారో, అనగా స్వయంను విశేష ఆత్మగా భావించి కర్మ వ్యవహారంలోకి వస్తూ ఉంటారు, అంతగా ఈ జడ్జిడి బూత్ అనగా శిథిల అవస్థలో ఉన్న ప్రపంచం నుండి న్యారాగా అవటం సహజమవుతుంది. న్యారీగా అతీతంగా ఉండే ఆత్మయే బాపుకు ప్రియంగా అయ్యి బేహద్ పరంపిత పరమాత్మని యొక్క కార్యక్రమంలో సహయోగులుగా కాగలుగుతారు. పిల్లలు స్వయం మన్ బుద్ధి పైన అటెన్షన్ పెట్టుకోండి. మాటి మాటికి మనసు బుద్ధి ద్వారా స్వయంను ఉన్నతమైన స్వమానంలో స్థిరంపరచుకోండి. సర్వశక్తివాన్ బాప్ యొక్క సాంగత్యంలోకి వెళ్ళి కూర్చోండి. పిల్లలు ఏదైతే ఇప్పుడు సమయం నడుస్తూ ఉందో లాస్ట్ సమయం, అంతిమ గడియ, లాస్ట్ గడియలో ఆత్మలందరూ వారి వారి యొక్క హిసాబ్ కితాబ్ లెక్కాచారాలను క్లీన్ చేసుకొని క్లియర్ అయ్యేటువంటి సమయం. అందరూ కూడా శాంతి మరియు పవిత్రమైనటువంటి పరంధామానికి వెళ్ళాలి. వెళ్ళే ముందు మీ యొక్క లెక్కాచారాలన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. తమ అనాది స్వరూపంలో స్థిరంగా కావాలి. బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి. విశ్వ కళ్యాణకారి కార్యక్రమం చేస్తూ ఉండండి. అందుకని మీ యొక్క లోపాలు, బలహీనతలు, లెక్కాచారాలు అన్నిటికీ కూడా బిందు పెట్టేసేయండి. అనగా మనసు బుద్ధి ద్వారా ప్రతి ఒక్క వస్తువు నుండి సాక్షిగా అయ్యి స్వయం ఉన్నతమైన స్వమానంలో స్థిరం కండి. ఇదే అభ్యాసము మిమ్ములను పరమాత్మ బాపు యొక్క సహయోగులుగా పనిచేస్తూ ఉంటుంది. అనగా బాపు యొక్క స్మృతితో శక్తిశాలిగా అగుటకు ఆత్మ స్వయం విశ్వ కళ్యాణం చెయ్యాలి అనేటువంటి సంకల్పాన్ని తీసుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.